Praise the lord. శనివారము డిసెంబర్ 7, 2024. ఈ రోజు దేవుని వాక్యము, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. కీర్తనలు 23:6 వచనం. దేవుని ఖచ్చితమైన అన్వేషణ. కొన్ని సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి నా ముందు ఒక రాయి వద్దకు నడిచాడు. అతని చేతుల నిండా సంచులు ఉండటం నాకు స్పష్టంగా కనిపించింది. అకస్మాత్తుగా అతను జారాడు. ప్రతిదీ పడిపోయింది. ఒకరిద్దరు వ్యక్తులు పడిపోయిన వాటిని సేకరించడంలో అతనికి సహాయం చేశారు. కానీ వారు ఒకటి వదిలేశారు, అతని పర్సు. నేను దానిని తీసుకున్నాను. ఆ ముఖ్యమైన వస్తువును తిరిగి ఇవ్వాలనే ఆశతో ఆ అపరిచితుడిని వెంబడించాను. నేను సార్ సార్ అని అరిచాను. చివరకు అతని దృష్టిని ఆకర్షించాను. నేను అతనిని చేరుకోగానే అతను నా వైపు తిరిగాడు. నేను పర్సును పట్టుకున్నప్పుడు ఆశ్చర్యకరమైన ఉపశమనంతో, అపారమైన కృతజ్ఞతతో ఆ చూపు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ వ్యక్తి వెంటపడటం చాలా భిన్నమైనదిగా అనిపించింది. చాలా ఆంగ్ల అనువాదకులు సుపరిచితమైన 23వ కీర్తనలోని చివరి వచనంలో వెంటవచ్చును అనే పదాన్ని ఉపయోగించారు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. వెంటవచ్చును అనే పదం సరిపోతుండగా ఉపయోగించిన అసలు హీబ్రూ పదం మరింత శక్తివంతంగా, ప్రభావవంతంగా ఉంటుంది. పదానికి అక్షరార్థంగా వెంటపడడం లేదా వెంబడించటం అని అర్థం. వేటాడే జంతువు తన వేటను వెంబడించినట్లే గొర్రెలను వెంబడిస్తున్న తోడేలు గురించి ఆలోచించండి. పెంపుడు జంతువు ఇంటి వరకు మిమ్మల్ని తీరికగా వెంటపడినట్లుగా దేవుని కృపాక్షేమములు, ప్రేమ కేవలం సాధారణ వేగంతో మన వెంట రావడం లేదు. ఖచ్చితంగా మనల్ని వెంటపడడం, వెంబడించటం ఉద్దేశంతో వెంట వస్తున్నాయి. ఒక వ్యక్తి తన పర్సుని తిరిగి ఇవ్వడానికి వెంబడించినట్లే మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే మంచి కాపరి ఆయన వెంబడించాడు. దేవుని మంచితనం మిమ్మల్ని వెంబడిస్తుందని మీరు నమ్ముతున్నారా? ఆలోచన చేయండి. ప్రార్థన. మంచి కాపరి, నీ మంచితనం, ప్రేమ నన్ను ఎప్పుడూ వెంబడిస్తున్నందుకు మీకు ధన్యవాదములు. ఇది ఇలాగే కొనసాగాలని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.